హాయ్ అండి, నమస్తే, welcome to VeSa Kitchen. ఈరోజు మన వీసా కిచెన్లో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అయిన ఎగ్ రోల్స్ని ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. దీనిని బ్రేక్ఫాస్ట్గా కానీ, డిన్నర్కి కానీ, లేదంటే లంచ్ బాక్స్లు కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఒక్కటి తిన్నా చాలు, కడుపు నిండిపోతుంది. అంతేకాకుండా వెజిటబుల్స్ తినడానికి ఎవరైనా ఇష్టపడకపోతే వారికి ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత టేస్టీగా ఉంటాయి. అలాంటి ఎగ్ రోల్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 1.5 కప్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్టు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒకసారి పిండిలో అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మినిమం 3-4 నిమిషాల పాటు పిండి అనేది బాగా స్మూత్గా అయ్యే వరకు కలుపుకోవాలి. అప్పుడే పిండి అనేది బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా మరీ పలుచగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా ఉండేలా చూసుకుని అరగంట పాటు పక్కన పెట్టుకుని నానబెట్టుకోవాలి. పిండి నానేలోపు స్టఫ్ని ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది చాలా తక్కువగా పడుతుంది కాబట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకుని కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు అనేది లైట్గా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి స్పైసీనెస్ కోసం 4-5 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వీటిని కూడా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్న క్యారెట్ని 1 కప్పు వరకు యాడ్ చేసుకుని కలుపుకుంటూ లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ లైట్గా ఫ్రై అయింది అనుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ను కూడా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర ఎల్లో క్యాప్సికమ్ ఉంది కాబట్టి యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర గ్రీన్ క్యాప్సికమ్ ఉంటే దానిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఒక నిమిషం పాటు క్యాప్సికమ్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు తురుము పెట్టుకున్న క్యాబేజీని కూడా యాడ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అనేది మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతాయి. ఇలా మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్ కోసం పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మరీ ఎక్కువగా పట్టదు, చూసుకుని మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ని, అలాగే చాట్ మసాలాని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి హాఫ్ కప్ వరకు మంచి ఫ్లేవర్ కోసం శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని స్టఫ్ని కాసేపు పక్కన పెట్టుకుని ఇప్పుడు ముందుగా మనం పిండిని కలుపుకున్నాం కదా, దానిని తీసుకుని ఒకసారి మళ్ళీ ఒక నిమిషం పాటు పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని 4 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి.
మీరు కలుపుకున్న పిండి క్వాంటిటీని బట్టి బాల్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక చపాతీ బల్ల తీసుకుని దాని మీద కొద్దిగా పొడిపిండిని వేసుకుని మనం రెగ్యులర్గా చపాతీలు ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగానే చపాతీల్ని రోల్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చపాతీలన్నింటినీ రోల్ చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని దానిపైన ప్యాన్ పెట్టుకుని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ చపాతీల్ని హై ఫ్లేమ్లోనే రెండు వైపులా మంచిగా ఫ్రై అయ్యి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ కాస్త ఎక్కువగా ఫ్రై చేసుకోండి, ఒక సైడ్ లైట్గా ఫ్రై చేసుకుని ఇలా చపాతీలన్నింటినీ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకుని ఇప్పుడు కడాయి హీట్ అయ్యేలోపు ఒక చిన్న మిక్సింగ్ బౌల్లోకి ఒక ఎగ్ని అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ని లైట్గా సాల్ట్ని వేసుకుని ఎగ్ని బాగా బీట్ చేసుకున్న తర్వాత కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా హీట్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ మిక్స్ని ఇందులోకి వేసుకుని ఆమ్లెట్ లాగా వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం ఫ్రై చేసుకున్న చపాతీల్ని ఒక్కొక్కటిగా తీసుకుని ఈ విధంగా కాస్త ఎక్కువగా కాలిన వైపు ఆమ్లెట్ పైన పెట్టుకుని లైట్గా ప్రెస్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది చపాతీకి బాగా స్టిక్ అవుతుంది. ఇలా చపాతీని రెండు వైపులా తిప్పుకుంటూ లైట్గా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చపాతీ మీద ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు టమాటో కెచప్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మయోనీస్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను వెజ్ మయోనీస్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఎగ్ మయోనీస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకుని చపాతీ మీద ఈవెన్గా టమాటో కెచప్ని మయోనీస్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న వెజిటేబుల్ స్టఫ్ని మనకి నచ్చిన క్వాంటిటీలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కింద సైడ్లో ఫోల్డ్ చేసుకుని ఆ తర్వాత ఈ విధంగా చపాతీని రోల్ చేసుకోవాలి. మీకు ఇలా డైరెక్ట్గా ఎగ్ రోల్ని పట్టుకుని తినడానికి ఇబ్బందిగా అనిపిస్తే పైనుంచి అల్యూమినియం ఫాయిల్తో కూడా రోల్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మనం egg rolls అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా ఎగ్ రోల్స్ని బయటకు వెళ్ళి ఆర్డర్ చేసుకుని తినే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయి అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.